సహనాభవతు సహ వీర్యం కరవావహ.
సహనా భవతు కులాకులయోర్మధ్యే ఆధారాద్య
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సే దదాతను.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
గణపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.
జై శ్రీరామ్. శ్రీ దాసాంజనేయ స్వామినే నమో నమః. భక్తాంజనేయ స్వామినే నమో నమః. గుండుగొలను గ్రామంలో వంతెన మీద కుమ్మరిపేట యందు ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ జరగబోతున్నది. ఈ రోజు ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషానికి యావన్ మంది భక్తులందరూ వేచేసి స్వామివారికి ఘట్టంలో వేసుకోవాల్సిన ద్రవ్యాలు, నవరత్నాలు, పంచలోహాల సెట్టు అన్నీ వేసుకుని స్వామివారికి కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః.
మల్లేష్ నామధేయస్య దుర్గా శ్రీనివాస నామధేయస్య ప్రశాంతి నామధేయస్య.
కలశకి మూడు చోట్ల బంధ గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టండి.
ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపో నమాప మృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత భూర్భవస్సు వరాప.
ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప నమాప సం దేవత ఆపో భూర్భువస్సు
ఓం స్వస్తి మృతమృహే ప్రాణామృతమాప ప్రాణానేవైధాస్తానుపహయతే.
అమృతమే విఘ్నేశ్వర ఆ పుష్పం అక్కడ పెట్టేసి ప్రాణ ప్రతిష్టాపన అస్తు.
విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ఆడవారు నమస్కారం చేసుకోండి. మగవారు అజయ్ స్వామి అభ్యా నమః.
జయమనామికాభ్య నమః.
ఓం కనిష్ఠికాభ్యా నమః.
గహ కరతలకదృష్ట గహస్త్రాయ భట్.
నేత్రత్రయాయ ఔషధ ఊర్ధ్వమస్సో రోమజ దిగ్బంధాధ్యానం.
సింధూరాభస్త్రినేత్ర ప్రదుదరజఠరో హస్తపద్మం దధాన.
చెరుగు పుష్పం తీసుకుని నమస్కారం చేసుకోండి.
దంతం భాషాంకుశైర్వా రక్తవర్ణాంగరాగః.
ప్రఫలవ నాకువాహన
విఘ్ననిహంతరక్షిప్రో రక్తవర్ణో వినాయకః.
పుష్పం గణపధన
అవకుంఠన
గణపాత్య
ఆచమన.
శ్రేణు సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళకరాని భవంతు. ఆ ఎడం చేత పట్టు కుడి చేత చూపించి కింద పెట్టండి. హారతి దగ్గర ఆ ఇప్పుడు కళ్ళ కద్దుకోండి. జై బోలో ఏకదంతష్ట.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై
ఓం గజకర్ణకాయ నమః.
లంబోదరాయ
శ్రీరామ్.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
చెప్పండి. మంచిగా నిత్యమంగళకరాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్య ప్రణాం భవనస్కస్పతిర్దేవకం సవితారమభివాదిశాహం రక్షమింద్రసకం సమత్స బృహద్యశో నామ పంచగవ్యాధిష్టాన దేవత సుప్రీత సుప్రసన్న గోమయ
ఇమం యజ్ఞమస్య నాభా బృహస్పతి సుప్రసన్నా వరదా భవంతు. సదాది సప్తధాతరసైర్యుక్తా సంకల్పాః కల్పతరవः తేజ కల్పకో ధ్యానం. తాంబూలం మూలాధార బ్రహ్మరంధ్రపర్యంతం.
కంగారు పెట్టద్దు, ఒకటి లేట్ అవుతుంది, కంగారు పెట్టకు. వెనకాల అందించు, వెనకాల అందించు బిర్యానీ, బిర్యానీ అందించు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమః, జై శ్రీరామ్. మన వంతెల యువతలో ఉండేటువంటి కుమ్మరిపేట యొక్క స్థానంలో అంతకుముందు ఆంజనేయ స్వామి విగ్రహం ఉండేది. అది విచ్ఛిన్నం అవడంతో జీర్ణోద్ధరణ చేసి తీసేసి కేవలం నలభై ఐదు రోజుల్లో ఈ గుడి ఈ రోజున ప్రతిష్ఠ జరిగింది. అనుకున్న దానికంటే భక్తుల సహకారంతో చాలా అతి సుందరంగా అతి వైభవంగా ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. దీనికి అందరూ కూడా విగ్రహదాతలు కోలా సతీషు, రెడ్డి శ్రీనివాసరావు దంపతులు వినాయకుడి యొక్క ఈ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం వాళ్ళ యొక్క దాతలు అన్నమాట. అలాగే భక్తుల సహకారంతో చాలా అత్యంత వైభవంగా ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. అన్నదానం కూడా చాలా అతి వైభవంగా చాలామంది వచ్చి అన్నదానం చేశారు. దీని అంతా కూడా ఆ జై శ్రీరామ్ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు మనకి అందరికీ ఉన్నాయని మనకి రుజువు చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.